రెండు లక్ష రూపాయలు వరకు పంట రుణమాఫీ ఆ కార్డు ఉన్న రైతులకు మాత్రమే. అర్హులైన రైతులకు రెండు లక్ష రూపాయలు అందజేస్తారు. రెండు లక్షల వరకు పంట రుణాలను మాఫీ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇందుకోసం పలు ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. రైతులకు భూ పాసుపుస్తకాలు, రేషన్ కార్డులు అందించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. మంత్రి మండలిలో విస్తృతంగా చర్చించిన తర్వాత దీనిపై నిర్ణయం తీసుకోవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. పాయింట్ రెండు లాక్స్ వరకు పంట రుణాలు మాఫీ చేస్తానని Telangana government చెప్పిన విషయానికిలో ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని cm Revanth Reddy హామీ ఇచ్చారు. ఈ మేరకు నిధుల సమీకరణపై ప్రభుత్వం దృష్టి సారించింది. మరోవైపు మినహాయింపును అమలు చేసే విధానాలపై కసరత్తు చేస్తోంది. రుణమాఫీని అర్హులైన వారికి వర్తింపజేసేందుకు అధికారులు పలు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆదాయపు పన్ను చెల్లింపుదారులు, ఉద్యోగులకు మినహాయింపు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిసింది. రుణమాఫీ కోసం రేషన్ కార్డు సదుపాయం కల్పిస్తే ఆ కుటుంబంలోని రైతుకు మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది. దీంతో మరో పద్దెనిమిది లక్షల మంది రైతులు తగ్గే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. రుణమాఫీ పథకం ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయపు పన్ను చెల్లింపుదారుల నుంచి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను మినహాయిస్తే మరో రెండు లక్షల మంది తగ్గుతారని అంటున్నారు. వీటన్నింటినీ తొలగించడం ద్వారా కేవలం నలభై లక్షల మంది మాత్రమే రుణమాఫీ పథకం పరిధిలోకి వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి తీసుకున్న మరియు పునరుద్ధరించిన పంట రుణాలను మాఫీ చేసే ప్రణాళిక ఉంది. దీని ప్రకారం రైతుల వివరాలను సేకరించాలని సూచించారు. రుణమాఫీకి సంబంధించి పలు ప్రతిపాదనలు ముందుకు రావడంతో మంత్రి మండలిలో దీనిపై విస్తృతంగా చర్చించి నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం భావిస్తోంది.